శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానం వారి శ్రీ వేదవల్లి సమేత శ్రీ వేదనారాయణ స్వామి వారి ఆలయ స్థల పురాణం. పూర్వం బ్రహ్మదేవుని వద్ద నుండి సోమకుడనే రాక్షసుడు వేదములను అపహరించినందులకై శ్రీ మహావిష్ణువు మత్స్యావతారుడై అతన్ని వధించి పిమ్మట గంగానది తీరమునకు దక్షిణ ఇన్నూరు మడముల తూర్పు సముద్రం నందు పశ్చిమ పదమాడముల పాలేటికి ఉత్తరమున వేడడు మడములు కలిగిన ప్రదేశంలో వేదములను పునర్ పునర్జన్మనిచ్చి వేదపురియును వేదారణ్య క్షేత్రమును ప్రసిద్ధి చెందిన నాగలాపురం నందు వేంచేసియుండు శ్రీమన్ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన స్వయంభు మత్స్యావతారమూర్తి అయిన పునీతమైన ఈ దివ్యక్షేత్రమును భక్తులకు వరప్రసాదులై విలసిల్లు శ్రీ వేదవల్లి సమేత శ్రీ వేదనారాయణ స్వామి ఆలయమును దర్శించి ఆశీస్సులు పొందగలరు. ఈ ఆలయమును సుక్షత్రిములైన శ్రీ కృష్ణదేవరాయల వారి పాలనలో నిర్మితమైంది ఇతిహాసం తెలియజేయుచున్నది. తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆధీనంలో పంతొమ్మిది వందల అరవై ఏడవ తేదీన చేర్చబడి నిత్య కైంకర్యాదులు వైశాఖాన ఆగమ శాస్త్రానుసారం జరుగుతున్నది. ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం మార్చి నెలయందు సూర్య పూజ, తెప్పోత్సవములు జరుగుతున్నవి. మరియు ఏప్రిల్ నెలయందు వార్షిక బ్రహ్మోత్సవములు జరుగును. నారాయణ నారాయణ జయ గోవింద హరే గోవింద హరే. నారాయణ నారాయణ జయ గోపాల హరే గోపాల హరే. నారాయణ నారాయణ జయ గోవింద హరే గోవింద హరే. నారాయణ జయ హరే గోపాల హరే.